kidnap అయిన బాలికను కేవలం రెండు గంటల వ్యవధిలో రక్షించి తల్లిదండ్రుల చెంతకు చేర్చిన ఘటన ప్రకాశం జిల్లాలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం మువ్వవారి గ్రామానికి చెందిన కుంచాల శ్రీనివాసులు మాధవి దంపతులకి ఓ కుమార్తె ఉన్నారు. చీమకుర్తి మండలం మువ్వవారిపాలెం గ్రామానికి చెందిన పదమూడేళ్ల బాలిక చీమకుర్తిలోని ఒక ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతోంది. బాలిక తండ్రి గతంలో కొంతకాలం తిరుపతిలో నివసించాడు. అప్పుడు వారింటికి దగ్గరలో నివాసం ఉంటున్న ఈశ్వర్ రెడ్డితో ఆయనకి పరిచయమైంది. అతని వద్ద బాలిక తండ్రి అప్పుగా కొంత డబ్బును తీసుకున్నారు. ఆ డబ్బులు సకాలంలో తిరిగి ఇవ్వకపోవడంతో అతడి కూతుర్ని కిడ్నాప్ చేయాలని ఈశ్వర్ రెడ్డి పథకం పన్నాడు. అనుకున్నదే తడువుగా శుక్రవారం చీమకుర్తి చేరుకున్నాడు. స్కూల్లో స్వాతంత్ర దిన వేడుకల్లో పాల్గొని ఇంటికి వెళ్తున్న బాలిక వద్దకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో వచ్చాడు. రా ఇంటికి వెళ్దాము అని బైక్ ఎక్కమన్నాడు. నిజమే అనుకొని ఆ బాలిక బైక్ ఎక్కింది. స్వీట్లు తీసుకొని ఇంటికి వెళ్దామని నమ్మించి దారి మార్చాడు. ఒంగోలులో వాహనం ఆపకుండా తిరుపతి వైపు వెళ్లటంతో బాలిక ఏడవటం మొదలుపెట్టింది. దీంతో బాలిక తండ్రికి ఫోన్ చేసి మీ అమ్మాయిని తిరుపతి తీసుకువెళ్తున్నానని, తనకు ఇవ్వాల్సిన బాకీ చెల్లించి మీ అమ్మాయిని తీసుకెళ్లాలి అని బెదిరించాడు. ఆందోళనకు గురైన తల్లిదండ్రులు చీమకుర్తి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న ఎస్పీ ఏఆర్ దామోదర్ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. జిల్లా సరిహద్దుల వెంట ఉన్న చెక్పోస్టులను అప్రమత్తం చేశారు. ఇక కిడ్నాపర్ ఫోన్ నెంబర్ను ట్రాక్ చేయడంతో పాటు సాంకేతిక పరిజ్ఞాన సహాయంతో బైక్ కదలికలను గుర్తించి కిడ్నాపర్ను అరెస్టు చేశారు. ఒక ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతోంది. బాలిక తండ్రి గతంలో కొంతకాలం తిరుపతిలో నివసించాడు. అప్పుడు వారింటికి దగ్గరలో నివాసం ఉంటున్న ఈశ్వర్ రెడ్డితో ఆయనకి పరిచయమైంది. అతని వద్ద బాలిక తండ్రి అప్పుగా కొంత డబ్బును తీసుకున్నారు. ఆ డబ్బులు సకాలంలో తిరిగి ఇవ్వకపోవడంతో అతడి కూతుర్ని కిడ్నాప్ చేయాలని ఈశ్వర్ రెడ్డి పథకం పన్నాడు.